ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ నుండి పాకిస్తాన్ మరియు దుబాయ్ ఆతిథ్యం ఇవ్వనున్న ఛాంపియన్స్ ట్రోఫీ ముందు ఇటు భారత క్రికెట్ బోర్డు, అటు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మధ్య వివాదం తలెత్తిన విషయం తెలిసిందే. దీంతో ఐసీసీ టోర్నమెంట్లో భారత్ ఆడబోయే మ్యాచ్లు అన్నిటినీ దుబాయ్ను వేదికగా చేసింది. అయితే గత రెండు రోజులుగా కొత్తగా జెర్సీ వివాదం ఒకటి మొదలు కావడంతో దీనిపై బీసీసీఐ స్పష్టత ఇచ్చింది.
ఛాంపియన్స్ ట్రోఫీ ఆట మొదలు కాకుండానే ముందు వివాదాలు మొదలైపోయాయి. తాజాగా వచ్చిన వార్తల ప్రకారం ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొనే జట్లు వారి దేశపు జెర్సీలపై అఫీషియల్గా టోర్నమెంట్కు ఆతిథ్యమిస్తున్న దేశమైన పాకిస్తాన్ పేరును ముద్రించుకోవాలి. అయితే భారత క్రికెట్ బోర్డు మాత్రం ఎందుకు ససేమిరా ఒప్పుకోలేదు అని ఎన్నో వదంతులు వచ్చాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్ పాకిస్తాన్ దేశపు పేరును తమ జెర్సీపై ఉంచుకోదు అని అందరూ అభిప్రాయపడ్డారు. దీనికి సంబంధించి కొన్ని మీడియా వర్గాల నుండి కూడా వార్తలు చెలరేగాయి. ఇప్పటికే పాకిస్తాన్ రెండు వేల ఇరవై మూడులో వన్డే ప్రపంచ కప్ ఆడేందుకు భారత్కు ఎటువంటి అభ్యంతరాలు లేకుండా వచ్చింది. కానీ ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ ఆడేందుకు మాత్రం భారత్ పాకిస్తాన్కు వెళ్లేందుకు నిరాకరించింది. ఇలాంటి నేపథ్యంలో బీసీసీఐ సెక్రటరీ దేవజిత్ సైకియా దీనిపై స్పందించారు. బయట వస్తున్న వార్తలు అన్నీ అసత్యం అని, తమ బోర్డుకు పాకిస్తాన్ పేరు భారత్ జెర్సీపై ముద్రించుకోవడంలో ఎలాంటి అభ్యంతరం లేదని, బీసీసీఐ నియామకాలకు తాము ఎల్లవేళలా కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. తాము కూడా మిగిలిన జట్లతో సమానమని, వారు దేనికి సముఖంగా ఉంటే తమకు కూడా ఆయా విషయాలు అన్ని అంగీకారమేనని తెలిపారు. ఇక ఈ స్టేట్మెంట్తో ఒక పెద్ద వివాదం ముగింపుకు వచ్చేసినట్లు అయింది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందుగా ప్రతి జట్టు కెప్టెన్ వెళ్లి మీడియాతో సమావేశమయ్యి ట్రోఫీతో ఫోటోషూట్లో పాల్గొనవలసి ఉంటుంది. మరి ఇందుకు కెప్టెన్ రోహిత్ శర్మను భారత క్రికెట్ బోర్డు ఎట్టి పరిస్థితుల్లో పంపే అవకాశం లేదని తెలుస్తోంది. మరి దీనిపై మళ్లీ పీసీసీ, బీసీసీఐ ఎలా స్పందిస్తుంది అన్న విషయం ఇప్పుడు మరింత ఆసక్తికరంగా మారింది.